మీ ముందుకి మీకు ఇష్టమైన కర్రీ రానే వచ్చేసింది. ఏంటో చెప్పుకోండి చూద్దాం అని వీడియో అప్లోడ్ చేస్తే చాలా కామెంట్స్ వచ్చాయి. అందులో ఒకళ్ళైతే అంతరించిపోతున్న మాంసాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన మహాతల్లి అన్నారు. వీటిని నేను తినాలి, మా వారు తినాలి అనే కాన్సెప్ట్ అస్సలు కాదండి. నా ఛానల్లో ఈ కర్రీ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో మా అమ్మగారిని ఫోర్స్ చేసి మరీ తెప్పించుకున్నాను. తినడం ఫస్ట్ టైం, వండటం కూడా ఫస్ట్ టైమే. వీటిని బీఫ్ తో గోటుతో రెండిటితో చేస్తారు. డ్రై మటన్ అండి. సో డ్రై మటన్ చేసుకునే ప్రాసెస్ స్మెల్ లేకుండా నీట్ గా చేసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ కనుక వచ్చినట్లయితే ట్రై చేస్తాను అప్లోడ్ చేయడానికి. సో ఎలా చేయాలో కనుక్కొని మరి చేస్తున్నాను. ఫస్ట్ టైం తింటున్నాం కదా, స్మెల్ లాంటివి రాకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రాసెస్ మొత్తం చాలా నీట్ గా క్లీన్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు నీట్ గా కట్ చేసేసుకొని ఫ్రెష్ గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోండి. స్టవ్ మీద ఒక కడాయిని తీసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసి ఆనియన్స్ ని పచ్చిమిర్చిని వేయించుకొని నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి సగం వరకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని టమాటాలు కూడా వేసి నీట్ గా క్లీన్ చేసుకొని అరగంట ముందుగా నానబెట్టుకున్న డ్రై మటన్ అయితే తీసుకోవాలి. దీనిలోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, పసుపు, కారాన్ని, ధనియాల పొడిని తీసుకొని కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్ లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మసాలాలు మొత్తం ముక్కకు బాగా పట్టుంటాయి. ఇప్పుడు ఈ స్టేజ్ లో ముక్క బాగా ఉడకటానికి హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి తగినన్ని. డ్రై మటన్ కాబట్టి వాటర్ కాస్త ఎక్కువే పడతాయి ఉడకటానికి. టేస్ట్ బ్యాలెన్స్ చేసుకుంటూ తగినన్ని వాటర్ యాడ్ చేయాలి. హై ఫ్లేమ్ లో కుక్ చేసినట్లయితే త్వరగా వాటర్ ఇంకిపోతాయి, ముక్క త్వరగా ఉడకదు కాబట్టి లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోండి. ముక్క అయితే సాఫ్ట్ గా ఉడికింది. నార్మల్ గా మటన్ మనం తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అంతే ఉందండి, చాలా బాగుంది. ఎండు చేపలు ఒకటి, డ్రై మటన్ ఒకటి తింటుంటే కొంతమంది అయితే విచిత్రంగా ఫీల్ అవుతుంటారు కదా, అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి తినడం ఆపేస్తుంటారు. తినండి అని చెప్పను కానీ తినే వాళ్ళని చూసి చీచా అనకండి. ఒక కామెంట్ అయితే వచ్చింది నాకు, ఒకప్పుడు తిన్న వాళ్ళే ఇప్పుడు షో చేస్తుంటారు అని. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. దీనిని తినే వాళ్ళు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.